నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు మీ అందరూ? ప్రతి ఉదయమే దేవుని ధ్యానంలో, వాక్యంతో, ఉదయకాలమే ప్రార్థనతో మన దినాన్ని ప్రారంభించినప్పుడు ప్రభు ఆ రోజంతా తన కృపతో నిన్ను నడిపిస్తాడు, తన వాక్య వెలుగులో నిన్ను నడిపిస్తాడు. ఎలాగంటే ఏ కీడు నీకు రాకుండా, ఏ అపాయం నీకు తగలకుండా, ఏ శోధన తగలకుండా, ప్రతి శోధన నుంచి తప్పించబడుతూ, వేటగాని ఊళ్ళో నుంచి విడిపించబడుతూ ఆయన రెక్కల నీళ్ళలో నిన్ను నడిపిస్తాడని. అందుకే ఉదయకాల వాక్య ధ్యానం తప్పకుండా ఈ వాక్యాన్ని రిసీవ్ చేసుకోండి, ఆ ప్రకారంగా ప్రార్థించండి. తప్పకుండా మీ జీవితంలో ఆయన అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు మనకిస్తున్న ఉదయకాల వాగ్దానం 113వ కీర్తన 3వ వచనం. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు యెహోవా నామము స్తుతి నొందదగినది. దేవునికి స్తుతి కలుగును గాక. సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు అంటే 24 అవర్స్ ఆయన నామము స్తుతి నొందదగినది. ఎందుకంటే ఎన్ని స్తుతులు చెల్లించినా ఆయనకు సరిపోవు. ఎందుకంటే మన జీవితంలో ఆయన అన్ని కార్యములు చేశాడు, అన్ని అద్భుతాలు చేశాడు, అంత గొప్ప రక్షణ మనకిచ్చాడు, చీకట్లో ఉన్న మనల్ని అందరినీ వెలిగించాడు, పాత రోత జీవితాన్ని కొట్టేశాడు. అందుకే ఆయన నామం ఎంత స్తుతించినా తక్కువే. ఎన్ని స్తోత్రాలు చెల్లించినా, ఎన్ని ఆరాధనలు చేసినా, ఎంతసేపు ప్రార్థించినా యేసుక్రీస్తు నామంలో మనకు తక్కువే. అందుకే సూర్యోదయం మొదలుకొని సూర్యాస్తమయం వరకు 24 అవర్స్ ఆయన నామం స్తుతి నొందదగినది అని ఇక్కడ రాసి పెట్టాడు. ఎందుకంటే మన జీవితంలో ఆయన కార్యములు అట్లా చేశాడండి. మన జీవితంలో ఆయన గొప్ప కార్యములు అలాంటివి. ఎంత తలంచినా, ఎంత తలబోసుకున్నా తక్కువే. చూడండి, ఐగుప్తు దేశంలో జనులందరూ నడిపించబడుతుంటే మార్గంలో వారికి ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యకార్యములు, ఫరో ఎదుట ఎన్నో భయంకరమైన కార్యాలు చేశాడు. ఎందుకు? తన ప్రజలను విడిపించడానికి. తన ప్రజలు బాధలో ఉంటే, శోధనలో ఉంటే, నలిగిపోతూ ఉంటే, ఏడుస్తూ ఉంటే దేవుడు అక్కడికి వచ్చేసాడు. ఆయన చూడలేకపోయాడు. తన పిల్లల బాధను చూడలేక ఫరో ఎదుట ఆయన భయంకరమైన కార్యములు చేసినని బైబిల్లో రాయబడింది. ఎందుకు? విడిపించడానికి. ఈరోజు నీ ఇంట్లో శ్రమలో ఉన్నావా, రోగంలో ఉన్నావా, సమస్యలో ఉన్నావా, అప్పుల్లో ఉన్నావా? అయితే ప్రభువుకు మొరపెట్టు. నీ జీవితాన్ని ఫలభరితంగా ఆయనే మారుస్తాడు. నీ ఇంట్లో సమస్యలన్నీ తొలగించి, ప్రాబ్లం అన్నీ తొలగించి, అప్పుల వారంతా తొలగించి, చీకటిని తీసివేసి నీ ఇంట్లోకి సమాధానకరమైన వెలుగును పంపిస్తాడు. నీ ఇంట్లో దుఃఖమే లేదు, ఇక వేదనే లేదు, సమస్య ఉండదు. నీ కుటుంబం అంతా ఆశీర్వాదకరంగా, ఆనందకరంగా, మహదానందంతో నింపే దేవుడే ప్రభువైన యేసుక్రీస్తు. అందుకే ఆయన నామము నిత్యము స్తుతి నొందదగినది.
నిరంతరము స్తోత్రార్హుడు ఆయన, నిత్యము పూజింపదగిన దేవుడు ఆయన. అందుకే ఏమంటున్నాడు, నేను దినమునకు 7 మార్లు స్తుతిస్తాను. దావీదు అంటున్నాడు, 7 మార్లు అంటే ఇంకా సరిపోలేదని. రాజు కదా, ఫుల్ బిజీ కదా, అయినా కూడా నేను నిన్ను 7 మార్లు స్తుతిస్తాను, అయినా కూడా నా దాహం తీరలేదు. నువ్వు కూడా స్తుతించు, తప్పకుండా నీ జీవితంలో ఆయన అద్భుతం చేయబోతున్నాడు. నువ్వు కూడా స్తుతించు, తప్పకుండా ఆయన నీ జీవితంలో అద్భుతం చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి యేసయ్య ఈ రోజంతా మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. ఉదయకాలం మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నిన్ను ఎప్పుడూ స్తుతించే మనసును అనుగ్రహించండి, ఎప్పుడూ ఆరాధించే మనసును అనుగ్రహించండి, ఎప్పుడూ ప్రార్థించే మనసును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించునైనా, ఆశీర్వదించునైనా. వెళుతూ వస్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ఉండండి. స్కూల్కు, కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడే ఉండి ఏ శోధన రాకుండా ప్రతి శోధన నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించండి, ప్రతి కీడు నుండి విడిపించమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాలను కట్టండి, చీకట్లో ఉన్న వారందరినీ వెలిగించు, రోగంలో ఉన్న వారిని స్వస్థపరచు, బలహీనతలో ఉన్న వారందరినీ బలపరచమని ప్రార్థిస్తున్నాం. ప్రతి అపాయం నుంచి విడిపించి ప్రతి కుటుంబంలో నీ సమాధానం, క్షేమం, ఆశీర్వాదం, నీ సన్నిధి కాంతి ప్రతి కుటుంబం మీద ప్రకాశింపజేయమని ప్రార్థిస్తున్నాం. ఎప్పుడూ నీ కృపలో భద్రపరచునాయన, ఎప్పుడూ వాక్యంతో నడిపించునాయన. ప్రతి సంఘాన్ని దీవించు, ప్రతి సేవకులను నీ అభిషేకంతో వాడుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.